అధిక వడ్డీలు, ఆత్మహత్యలు అనే అంశం మీద, ఈ సామాజిక సమస్య, ఈ అంశం మీద అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, వివిధ కుల సంఘాలు, మేధావులతో చర్చా వేదిక కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని రకాల ప్రజలు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేము ఈ సమావేశం, ఈ చర్చా వేదిక ద్వారా ఏం తెలియజేస్తున్నామంటే, ప్రజలకే కాదు, ఈ సమస్త మానవాళి నడవాలంటే డబ్బుతోనే నడవాలి. డబ్బుకు లోకం దాసోహం అనేది ఒక సామెత ఉంది. అసలు ఈ డబ్బు మానవ జీవితంలోకి ఎలా ప్రవేశించింది అనేది రెండు మాటల్లో చెప్తూ నేను విషయం తెలియజేస్తాను. ఫస్ట్, మానవుడు అభివృద్ధి చెందకముందు, ఈ అత్యాధునిక సౌకర్యాలు ఇవన్నీ లేకముందు వస్తు మార్పిడి పద్ధతి అనేది ఉండేది. అప్పుడు డబ్బు లేదు. ప్రజలు ఒకరు పంట పండిస్తే, ఒకరు ఏదైనా కోళ్ళు కాకపోతే జంతువులు లేకపోతే వస్తువులు అట్లా తయారు చేస్తే, వీళ్ళ వస్తువులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వస్తువుల ద్వారా వీళ్ళు వస్తు మార్పిడి పద్ధతి ఉండేది. ఈ వస్తు మార్పిడి పద్ధతి ద్వారా వాళ్ళ యొక్క వ్యవహార సౌలభ్యత కోసం ఈ డబ్బును ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నాణ్యాల రూపంలో, ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో కరెన్సీ రూపంగా ఈ విధంగా ఇది. ఈ పరిస్థితుల్లో డబ్బు ప్రముఖ ప్రాధాన్యత వహించింది. ఈ నేపథ్యంలో యాక్చువల్గా అయితే ప్రభుత్వాలు చేయాల్సింది ఏమంటే, ఒక వ్యక్తి మనుగడ సాధించడం కోసం.
మిత్రులారా, ఈ రోజున ఓసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో అధిక వడ్డీలు, దాని పర్యవసానాలు ఏమిటి అనే దాని మీద ఈరోజు ఒక చర్చా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షులుగా కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఓసీ సంఘర్షణ సమితి అధ్యక్షులు సదాశివారెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అధిక వడ్డీలు, ఆత్మహత్యలు అనేటువంటి అంశం మీద మాట్లాడదలిస్తే, దాదాపుగా అనంతపురం నగరంలో ఒక 2-3 దశాబ్దాలుగా మనం చూస్తున్నటువంటి ప్రజానీకం కావచ్చు, చిరు ఉద్యోగులు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, మరి పెద్ద పెద్ద తోపుడు బండ్ల దగ్గర నుంచి, వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద పెద్ద అధికారుల దగ్గర వరకు కూడా ఈ అధిక వడ్డీల బారిన పడి ఆత్మహత్యలు చేసుకోవడం జరగడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సమస్యకి కారణం ఏంది అని చెప్పి ప్రభుత్వాలు, పోలీసు యంత్రాంగము, కోర్టులు, న్యాయస్థానాలు, న్యాయవాదులు కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క సమస్యకి అనంతపురం నగరంలోనే, ఈ జిల్లాలో పోలిస్తే అనంతపురం నగరంలో ఎందుకు తీవ్రంగా ఉంది అని ఒకసారి మనం ఆలోచిస్తే.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే అధిక వడ్డీలు, ఆత్మహత్యలు అనే అంశం మీద చర్చా వేదికను ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరిగింది ప్రెస్ క్లబ్లో. దీనికి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన సోదరులు, ఉద్యోగ సంఘాల అధ్యక్షులైనటువంటి మన మనోహర్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే మన సంఘం, మన ఎంఆర్పిఎస్ సంఘం నాయకులు అయినటువంటి మన సాకే హరి గారు అయితేనేమి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాల నాయకులకు, బాధితులకు మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ అనంతపురంలో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా అధిక వడ్డీలు, వారం వడ్డీలు, పేద మధ్య తరగతి కుటుంబాలను చిన్న భిన్నం చేస్తూ ఏదో మనం అవసరానికి కొద్దీ వాళ్ళు చదువులకైతేనేమి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, హాస్పిటల్ ఖర్చులకైతేనేమి ఎక్కడా దొరక్క వాళ్ళు డబ్బు అధిక వడ్డీలకు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని ఇదే అదునుగా చూసుకొని వీళ్ళు వారి రక్తాన్ని జలిగల్లా పీలుస్తూ మొత్తం ఎక్కడికక్కడ వాళ్ళ ఇండ్లపైకి పోయి మొత్తం వాళ్ళని ఎంత టార్చర్ పెడతాన్నారంటే ఆ టార్చర్ను భరించలేక, ఆ హింసను భరించలేక కొన్ని చోట్ల ఆత్మహత్యలకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని కట్టడి చేసే వాళ్ళే.
జిల్లా అంటేనే కరువు జిల్లాకి మారు పేరు. మరి అంతటి కరువులో బతుకుతున్నటువంటి ఈ పేద ప్రజలకు జీవించడానికి డబ్బు అనేది చాలా అవసరం. మరి అటువంటి సందర్భాల్లోనే అనారోగ్యాల విషయాల్లో కావచ్చు, వ్యాపార లావాదేవీల కోసం కావచ్చు, లేకపోతే ఇతరత్ర పిల్లల చదువులకి, లేకుంటే పిల్లల పెళ్ళిళ్ళకి, ఇట్లా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అవసరాలు తీర్చుకోవాలన్నా డబ్బు అవసరం అవుతుంటుంది. మరి అటువంటి డబ్బు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అప్పులు చేసే పరిస్థితి వస్తే ఆ అప్పులు చేసిన వారు దినం వడ్డీ, వారం వడ్డీ, నెల వడ్డీ పేరుతో ఏకంగా వాళ్ళ కుటుంబాలను మొత్తం చిన్నాభిన్నం అయ్యే విధంగా వాళ్ళు చివరికి ఆత్మహత్యలు చేసుకునేంత పరిస్థితికి వచ్చే పద్ధతుల్లో ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులు కాల్మనీగా చలామణి కావడం చాలా దుర్మార్గం. మరి ఇటువంటి దుర్మార్గం చర్యని, ఇటువంటి అధిక వడ్డీ వ్యాపారస్తులకు అడ్డుకట్ట వేయాలని ఒక మంచి ఆలోచనతో ఓసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు అధిక వడ్డీలు ఆత్మహత్యలు అనే పేరుపై చర్చావేదిక నిర్వహించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు సింగం సదాశివరెడ్డి గారికి మరియు ఏపీఎన్జిఓ జిల్లా అధ్యక్షులైనటువంటి మనోహర్ రెడ్డి గారు మరియు ఐఎంఎం మన జేఎం బాషా గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఇప్పటికే చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడానికి ప్రధాన కారణం ఏమంటే అధిక వడ్డీలు. మరి ఈ అధిక వడ్డీల పైన ఇప్పటికే పలు సందర్భాల్లో బాధితులు కావచ్చు, బాధితుల పక్షాన కావచ్చు, పోలీసుల దృష్టికి కానీ లేకుంటే ఎవరైతే ఈ అధిక వడ్డీలకు ఇస్తున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫిర్యాదులు చేసినా అప్పటికప్పుడు మాత్రం స్పందిస్తున్నారు తప్ప మళ్ళీ మర్చిపోవడం అనేది కూడా జరుగుతుంది. మరి కొంచెం ఉద్యోగస్తుల విషయాలకు వస్తే పేరుకే వాళ్ళు ఉద్యోగస్తులు కానీ మరి ఆ ఉద్యోగస్తులు అవసరాల నిమిత్తం